సాధారణ రైతులు రోజూ తెల్లవారుజామునే పొలాలకు పరుగులు తీస్తారు. కానీ మహారాష్ట్రలో ఓ యువరైతు మాత్రం ఇంట్లో ఉండి ఫోన్లో పంటలను పరిశీలిస్తారు. అదెలాగూ అంటారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి మొబైల్ యాప్ ద్వారా 15 నిమిషాల్లో తన చేనులోని ప్రతి చెట్టు అప్డేట్ను తెలుసుకుంటారు. టెక్నాలజీ సాయంతో ఎక్కువ శ్రమ పడకుండా మంచి లాభాలను గడిస్తున్నారు. విదర్భలోని ఖార్పీ గ్రామానికి చెందిన రైతు Gaurav Bijwe 8 ఎకరాల్లో నారింజ తోటను వేశారు. ఏఐ సాయంతో కేవలం 15 నిమిషాల్లోనే 1200 నారింజ చెట్లను ఆయన రోజూ ఉదయాన్నే ఇంటి నుంచే మొబైల్ యాప్ ద్వారా ట్రాక్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు చెక్ చేయడం వల్ల నారింజ తోటలో నీటి వినియోగం, పురుగు మందులు, క్రిమి సంహారకాల వినియోగం గణనీయంగా తగ్గిపోయింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ ప్రతి చెట్టు 10,000 నుంచి 15,000 పండ్లను కాసింది. చాలా కాలంగా వ్యవసాయం చేస్తున్నా ఆశించిన స్థాయిలో పంట దిగుబడి రాకపోవడంతో గౌరవ్ ఏఐ టెక్నాలజీ సేవలను అందించే ఓ కంపెనీని సంప్రదించారు. అగ్రి ఏఐ సర్వీసులకు సంబంధించిన మొబైల్ యాప్, సెన్సార్లు, సోలార్ ప్యానెల్ సహా మొత్తం కిట్ కోసం 60,000 ఖర్చు చేశారు. వాటిని నారింజ తోటలో ఇన్స్టాల్ చేసి ఎప్పటికప్పుడు లైవ్లో ట్రాక్ చేస్తున్నారు. అంతేకాకుండా వాతావరణం ఆధారంగా చెట్లకు ఎంతమేర ఎరువులు అందించాలనేది కూడా ఏఐ టెక్నాలజీ సూచిస్తుంది. అలాగే పంటకు తెగుళ్ల ముప్పు పొంచి ఉంటే ముందే అలర్ట్ చేస్తోందని అంటున్నారు Gaurav Bijwe. ఏఐ సాయం వల్ల చాలా సంవత్సరాల తర్వాత లాభాలను పొందుతున్నామని గౌరవ్ తండ్రి విజయ్ బిజ్వే అంటున్నారు. దేశంలోనే నారింజ సాగులో ఇదే మొట్టమొదటి ప్రయోగమని వ్యవసాయ నిపుణుడు డాక్టర్ భూషణ్ గోసావి అంటున్నారు.